Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ బిర్యానీ రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను రండి. ముందుగా మనం రైస్ తీసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. నేను one and half glass normal రైసే యూస్ చేస్తున్నాను. సో ఈ గ్లాస్తో యూస్ చేశాను. ఈ గ్లాస్తో ఒకటికి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. లేదంటే ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా రైస్ వాటర్ అక్కడ వరకు తీసుకోవాలి. ఇదే మీరు బాస్మతి రైస్తో చేసినట్లయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి మీడియం సైజులో, చూసారు కదా. సో దీంట్లో నేను ఒక బౌల్లో తీసుకొని ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి ముక్కలకి బాగా కోట్ చేస్తున్నాను. చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నేను రెండు టేబుల్ స్పూ రెండు టేబుల్ స్పూన్లు బటర్ యాడ్ చేశాను. అట్లాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాషూస్ యాడ్ చేసుకోవాలి. క్యాషూస్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా మనం కోట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను ఆయిల్ కూడా. అందులోనే పన్నీరు యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అవి కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో నా వీడియో గాన కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ స్పైసెస్ అన్నీ కూడా చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నవి స్లైసెస్ వేసుకోవాలి. నేను దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయని. ఆనియన్స్ కూడా మగ్గాక ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక టమాటా కూడా, ఒక చిన్న టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇది బ్యాచిలర్స్ కూడా యూస్ అవుతుంది, ఎందుకంటే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. అందులో ఒక చిన్న క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసింది కూడా యాడ్ చేస్తున్నాను.
ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం నేను బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను కారం యాడ్ చేస్తున్నాను. కారం అనేది మీరు కొంచెం స్పైసీ కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, లేదంటే ఒక స్పూన్ సరిపోతుంది. చూసారు కదా, ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే అలాగే మన పిల్లలకు కూడా లంచ్ బాక్స్ రెసిపీ కూడా రెసిపీగా కూడా బాగా పనికొస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అందులోనే మనం పన్నీరు వేపి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం ముక్కల్లో యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూస్తుంటే చాలా హెమ్మీ హెమ్మీగా ఉంది. ఈ ముక్కలన్నీ కూడా మనం ముందుగా రైస్ కడిగి పెట్టాం కదా, ఆ బౌల్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ముందుగానే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అందులోనే నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాష్యూస్ కూడా యాడ్ చేశాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర తురుము అది కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇది మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకొని స్విచ్ చేస్తే సరిపోతుంది. ఇది ఆలు కుర్మాతో కానీ రైతాతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, మన యమ్మీ యమ్మీ పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై.